Hello guys, ఏంటి వచ్చి రాగానే ఏదో గుడి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మేమైతే చాలా రోజులుగా యాదగిరి గుట్టకైతే వెళ్ళాలనుకుంటున్నాం. చాలా డేస్ నుంచి అది క్యాన్సిల్ అవుతూ వచ్చింది. ఫైనలీ న్యూ ఇయర్ రోజు అయితే వచ్చేసామన్నమాట. అస్సలు యాదగిరికి గుట్టకు రావడం అంటే అదొక బ్లెస్సింగ్. మీరు హైదరాబాద్లో ఉంటే పక్కా విజిట్ చేయండి, మస్ట్ విజిట్ ప్లేస్ అనమాట ఇది. ఈ టెంపుల్ మాత్రం చాలా అందంగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్డ్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hello guys, welcome to Pujaas muchatlu. ఇవాళ మనమైతే ఈ యాదగిరి గుట్టకు మనం ఎలా వెళ్ళాము, ఏంటి అక్కడ ఏంటి విశేషాలు అన్నవైతే ఈ వీడియోలో మొత్తం మాట్లాడుకుందాము. అండ్ ఫస్ట్ మేము ఇంటి దగ్గర బయలుదేరేసి టిఫిన్ చేయడానికైతే అమీర్పేట మెట్రో స్టేషన్ కింద ఉన్న ఈ టిఫిన్ సెంటర్కి అయితే వచ్చాము. సో ఇక్కడ మేమైతే ఏమి ఇవ్వాలని చాలా ఆలోచించిన తర్వాత కొన్ని సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ ఇచ్చేసాం. సో మేము మా మా దోశలే అనమాట అవి. సో అవి రెడీ అయ్యేలోపు ఇక్కడ ఈయన సాంబార్ మంచిగా కవర్లోకి పోసేసి పార్సల్కి కడుతున్నాడు. ఇది ఒక ఆర్ట్ అనుకుంటాను వీళ్ళందరూ అస్సలు. అండ్ ఫైనల్లీ నా దోశ అయితే రానే వచ్చేసింది. ఇది ఘీ దోశ అనమాట. అసలు టేస్ట్ అయితే అస్సలు నచ్చలేదు నాకు. అండ్ ఇది ఘీ కారం ఇడ్లీ, ఇడ్లీ మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ రవ్వ దోశ అస్సలు ఇంకా చెప్పనక్కర్లేదండి, చాలా అందంగా ఉంది. ఇంకా వెంటనే టిఫిన్ చేసేసి అమీర్పేట్ మెట్రో స్టేషన్లోకి అయితే వచ్చేసాం. ఇక్కడ లిఫ్ట్ ఎక్కుదామని వెయిట్ చేస్తుంటే లిఫ్ట్లోనే చాలా మంది ఉన్నారనమాట. మన వల్ల కాదులే అనేసి ఇంకా ఎక్సలేటర్ ఎక్కి పైకి వెళ్ళిపోతున్నాం. సో మనం ఉప్పల్ వెళ్ళాలంటే నాగోల్కే వెళ్ళాలి కాబట్టి నాగోల్ మెట్రోనే ఎక్కాలి కాబట్టి ఒక సిక్స్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మనకు మెట్రో అయితే వచ్చేసింది. అమ్మాయి నడుపుతుంది చూసారా, అది ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే. మన పాప ఎక్కడికి వెళ్ళినా అందరితో బాగా కలిపేస్తుంది చూసారా. ఆవిడ చక్కగా న్యూస్ పేపర్ చదువుకుంటుంటే ఆవిడని కూడా డిస్టర్బ్ చేసేస్తుంది పాప. సో ఇంకా ఆవిడని కూడా మాటల్లో పెట్టి మంచిగా మా చూడండి, ఆవిడ న్యూస్ పేపరే పక్కన పెట్టేసి ఇంక ఈ పాపతో కబుర్లు పెట్టేసింది. అట్లుంటుంది మరి పాపతో. పక్కన పాప ఏమో నాకెందుకు ఇవన్నీ అన్నట్టు మంచిగా నిద్రపోతుంది. అండ్ ఫైనల్లీ మెట్రో దిగేసి ఉప్పల్లో అయితే మెట్రో దిగేసాం. అండ్ ఇలా ఒక ఆటో తీసుకున్నాను. ఇవాళ వర్కింగ్ డే కాబట్టి ఆఫీస్కి వెళ్ళి లాగిన్ అవ్వాలన్నమాట. స్వైప్ చేసేసి వచ్చేద్దామని ఫస్ట్ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో స్వైప్ చేసేసి రిటర్న్ అయితే వెళ్ళిపోయాను ఇంకా. అండ్ నెక్స్ట్ ఇక్కడ బస్సు ఎక్కామన్నమాట యాదగిరి గుట్టకి. ఈ బస్సులో అయితే చాలామంది జనాలు ఉన్నారు. అండ్ నాకు ఒక థింగ్ ఏంటంటే చూపిస్తాను ఎంతమంది జనాలు ఉన్నారన్నది. చూసారా, బస్ మొత్తం ఫుల్ అయిపోయింది. అసలు నిలబడుకోవడానికి కూడా ప్లేస్ లేదు మాకు. చాలా కష్టపడుతూ వెళ్ళాము యాదగిరి గుట్టకు. అక్కడికి వెళ్ళిన తర్వాత అస్సలు ఇవేం అనిపించలేదు, చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది ప్లేస్ మాత్రం.
అండ్ నాకు ఒకటి నచ్చింది ఏంటంటే ఇక్కడ గ్రీనరీ చాలా బాగుంది హైదరాబాద్లో, అస్సలు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఎందుకో వెహికల్స్ అన్నీ ఉన్నాయి, మేబీ చూద్దాం ఏమైందో. పోలీసులు కూడా వచ్చారు. ఏమై ఉండొచ్చని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మేబీ యాక్సిడెంట్ అయినట్టుంది. ఆ స్కూటీ చూసారా ఎలా అయిపోయిందో, తుక్కు తుక్కు అయిపోయింది ముందు, కనిపించిందా మీకు? అండ్ ఆ బస్ జర్నీ అయితే అలా కొనసాగుతూనే ఉంది. ఎంతసేపు నేను ఎప్పటి నుంచో జర్నీ చేస్తున్నట్టుంది, అయినా యాదగిరి గుట్ట ఇంకా రాలేదు. చాలాసేపు జర్నీ అయితే పడుతుంది హైదరాబాద్ నుండి. అండ్ ఫైనల్లీ స్వర్ణగిరి, స్వర్ణగిరి దగ్గర పర్లేదు బాగానే దిగారు, కానీ బస్ ఖాళీ అవ్వలేదు. అండ్ ఇదేదో బస్ స్టాండ్ అనుకుంటాను. బస్ స్టాండ్ వెనక ఏదో కొండలా ఉంది, అక్కడ ఏదో ఇల్లులా ఉంది. ఇది మాత్రం నాకు చాలా బాగా అనిపించింది, ఇక్కడికి ఎప్పుడైనా విజిట్ చేయాలి. అండ్ మేబీ మనం యాదగిరి గుట్టకు చాలా దగ్గరలోనే వచ్చేసాం. ఈ గ్రీనరీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఆ చెట్లు అసలు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో. ఇక్కడ పచ్చని పొలాలు, నాకైతే మా ఊరే గుర్తొచ్చిందండి. చాలా బాగా అనిపించింది వెళ్ళే రూట్ మాత్రం. అండ్ ఆ పోల్స్కి అలా పైన దేవుడి పెట్టారు కదా, ఇక్కడ ఏదో గుడి ఉన్నట్టుంది. మనం వెళ్ళాలంటే కుదరదు కదా, బస్సులో ఆపరు కాబట్టి అలానే ఇంకా యాదగిరి గుట్టకి వెళ్ళిపోయాము. వచ్చి రాగానే మేము టెంకాయలు తీసుకున్నాం ఫస్ట్ కిందనే, ఈచ్ ఫిఫ్టీ రూపీస్ పడ్డది. అండ్ ఇలా ఆటో తీసుకున్నాం అనమాట, పైకి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. త్రీ మెంబర్స్ వెళ్ళినా ఫోర్ మెంబర్స్ వెళ్ళినా హండ్రెడ్ రూపీసే తీసుకుంటారు ఈచ్. సారీ ఈచ్ కాదు, మొత్తం మనం పైకి వెళ్ళడానికి హండ్రెడ్ రూపీస్ అనమాట. చూసారా టెంపుల్ ఎంత బాగా కనిపిస్తుందో కిందకి, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ చూడండి ఎంత బాగుందో గ్రీనరీ అస్సలు, అబ్బా I can't take my eyes. అస్సలు చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. మేము ఇదే ఫస్ట్ టైం రావడం అనమాట, సో అందుకే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. పక్కా ఇంకొకసారి అయితే వస్తాం. ఫైనల్లీ మనం యాదగిరిగుట్ట పైకి అయితే వచ్చేసాం. ఈ ఎంట్రన్స్ అయితే అద్దరిపోయింది అసలు.
అండ్ అక్కడ ఆ ఎలిఫెంట్స్ని ఎంత బాగా చెక్కారో. అండ్ ఇక్కడ మనం మనీ తీసుకున్నాం అనమాట. టెంకాయలు ఇచ్చే వాళ్ళకి ఫోన్పే చేసి ఫైవ్ హండ్రెడ్ ఇప్పించుకున్నాము. ఇక్కడ ఓన్లీ క్యాష్ ఉంటుంది, ఫోన్పే అలా ఏమి ఉండదు అనమాట. సో కొంచెం సేపు వెయిట్ చేశాక మనం టికెట్స్ అయితే తీసేసుకున్నాం దర్శనానికి. ఎలా ఉన్నాము కమెంట్ చేయండి. ఇలా ప్రత్యేక దర్శనంకి నడుచుకుంటూ పోవాలి కొంచెం సేపు. మనం ఫ్రీ దర్శనం అయితే చాలా లేట్ అయిపోయిద్ది అనమాట. ఫ్రీ దర్శనానికి చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇవాళ నైట్ అయినా దర్శనం అవ్వదన్నారు, అందుకని మేము ప్రత్యేక దర్శనం టికెట్స్ తీసుకొని పైకైతే బయలుదేరాము. సో ఇలా పైకి వచ్చేసాం. ఫస్ట్ కొబ్బరికాయ అయితే కొట్టేసేయాలన్నమాట. ఇక్కడ కొబ్బరికాయలు బయటనే కొట్టేసేయాలి. సో ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత అక్కడ అఖండం ఉంది. ఇలా దేవుణ్ణి ఫస్ట్ ఇక్కడ ముక్కొని లోపలికి అయితే వెళ్ళిపోయాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. సో మీకు ఈ గుడి మొత్తం చూపిస్తాను ఎలా ఉంటుందా అని. గుడి మాత్రం లోపల చాలా అంటే చాలా బాగుందండి. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా నచ్చింది నాకు. నేను ఏదో ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయాను అనమాట. దర్శనం లోపల దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తే అంత బాగుంది. అండ్ ఇక్కడ మనం గుడి గుడి మొత్తం ఎలా ఉందో మీకు చూపించబోతున్నాను. చాలా పెద్ద గుడి.
ఇలా వస్తాం కదా, ఇది తీసుకోవాలి.
ఇలా నాలుగు గోపురాలు ఉంటాయి అన్నమాట ఈచ్ సైడ్. అండ్ చాలామంది ఈ న్యూ ఇయర్ కాబట్టి చాలామంది వచ్చారు ఇవాళ. అండ్ చెప్పడం మర్చిపోయాను, మనకి మార్నింగ్ ట్వెల్వ్ లోపు దర్శనం చేసుకోవాలి, ట్వెల్వ్కి క్లోజ్ చేస్తారనమాట. ఇలా చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇలా కొంచెం సేపు గుడి దగ్గర కూర్చుంటున్నారు. అండ్ ఇక్కడ క్లీన్ చేసే వాళ్ళు కూడా చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ మనం ఇక్కడ నుంచి కింద వ్యూ ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను, వచ్చేసేయండి నాతో పాటు.
ఇలా అందరూ చూసారా ఎంతమంది జనాలు వచ్చారు. అండ్ వన్స్ వీళ్ళు దర్శనం అయిపోయినాక కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇక్కడ చాలామంది జనాలు కనిపిస్తున్నారు మనకి. అండ్ కింద వ్యూ అయితే చాలా బాగుంది. చూసారా, ఇదేదో బిల్డింగ్ ఉంది ఇక్కడ. అండ్ అది రోడ్డు సమ్ అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి. అక్కడ పార్కింగ్ అసలు చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో. చాలా మంచిగా డిజైన్ చేశారు ఇది ఎవరో. అండ్ చాలా ఎండగా ఉంది, మనం అలసిపోయాం కాబట్టి కొంచెం సేపు ఇక్కడ కూర్చుందాం. మంచిగా కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ అయితే వచ్చామన్నమాట. ఇవి చాలా చాలా బాగా నచ్చాయి నాకు. అండ్ ఇంకా మనం మొత్తం ఇటు సైడ్ కూడా చూసేద్దాం గుడి. అండ్ ఇక్కడ అందరూ మంచిగా ఫొటోస్ తీసుకుంటున్నారు, వీళ్ళు మాత్రం మంచిగా కబుర్లు చెప్పుకుంటున్నారు నేను కష్టపడి వీడియో తీస్తుంటే. అండ్ ఇక్కడ కింద వ్యూ చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. చూసారా, ఇదైతే చాలా బాగుంది. ఇది మంచిగా డిజైన్ చేశారు గుడి కింద. అండ్ మొత్తం ఇల్లు మొత్తం కనిపిస్తున్నాయి మనకు అటు సైడ్, ఎంత పెద్దగా ఉన్నట్టు అనిపిస్తున్నాయో చూసారు కదా. అండ్ మళ్ళీ మనం వెళ్ళిపోదాం ఇంకొంచెం ముందుకి. అండ్ ఇక్కడ మన వాళ్ళది ఫోటోషూట్ జరుగుతుందన్నమాట. సర్లే వాళ్ళు ఫోటోషూట్ చూసారా, ఆ పాప అక్కడ నిల్చొని ఆ పాపను చూడాలంటే ఈవిడ పోజిస్తుందంట. ఈవిడ అస్సలు మామూలుగా లేదు. అక్కడ ఎవరైనా మనిషి ఉంటేనే ఆవిడ పోజిస్తుందంట, ఆవిడ చూసినట్టు, లేకుంటే ఇవ్వలేదంట. ఈవిడకి మంచిగా ఫోటోషూట్ చేసుకొని ఇక్కడ చూసారా, మనం తిరుమలలో ఫ్రీ దర్శనంకి ఎలా వెళ్తామో అలానే ఉంటుంది అనమాట. అండ్ అది ఇది చూడు, సేమ్ తిరుమల కల్లా నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఫ్రీ దర్శనం వెళ్ళే లైన్ అనమాట. చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉంది కానీ నేను తీయలేదు. అండ్ ఇక్కడ నుంచి ముందుకు ఎంతసేపు ఎంత ఉన్నాయో చూపిస్తాను మీకు. చూసారా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో ఫ్రీ దర్శనం కోసం. మేబీ ఈవినింగ్ అయినా వీళ్ళకి అవ్వదు అనుకుంటాను. అండ్ ఏంటంటే ట్వెల్వ్కి క్లోజ్ చేసేస్తారనమాట మార్నింగ్. అండ్ త్రీకి ఆర్ ఫోర్కి అలా ఓపెన్ చేస్తారు. ఇంకా నైట్ వరకు దర్శనం చేసుకోవచ్చు, మేబీ ఎయిట్ నైన్ వరకు, తర్వాత క్లోజ్ చేస్తారనుకుంటా.
సో ఇది ట్వెల్వ్ అయిపోయింది కాబట్టి ఇంకా గుడి క్లోజ్ చేశారు. సో వీళ్ళంతా ఫ్రీ దర్శనం వచ్చిన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మేము కూడా ఇలా ఫ్రీ దర్శనం అంటే ఎప్పుడో రేపో ఎల్లుండి వచ్చేవాళ్ళం అనమాట బయటికి. ఇలాగో ప్రత్యేక దర్శనం కాబట్టి మాకు తొందరగానే దర్శనం అయిపోయింది. అండ్ గుడికు ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది అక్కడ లోపల. అండ్ లోపల మాత్రం నిజంగా చెప్తున్నాను కదా, మీరైతే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. మీరు హైదరాబాద్లో ఉంటే పక్కా ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఇక్కడ మొత్తం వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇదే అనమాట మెయిన్ ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. సో ఇక్కడ ప్రత్యేక దర్శనం తీసుకున్న వాళ్ళు ఇటు సైడ్ ఉంటారనమాట, రైట్ సైడ్. ఫ్రీ దర్శనం వాళ్ళు లెఫ్ట్ సైడ్. నేను ఇందాక చూపించాను కదా, వాళ్ళు మొత్తం ఫ్రీ దర్శనం. అండ్ వీళ్ళు వచ్చేసి ప్రత్యేక దర్శనం అనమాట. టికెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సో వీళ్ళు ఆఫ్టర్ ట్వెల్వ్ వచ్చారు కాబట్టి మొత్తం ఆపేశారు. Hi bro,
నవ్వుకుంటే.
చూసారా ఇక్కడ కూడా ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. అండ్ మొత్తం మనకు దర్శనం అయిపోయి ఇంకా మొత్తం అయితే అయిపోయింది. ఇంకా వచ్చేస్తున్నాం వెనక్కి. అండ్ చూసారా, మేము వెనక్కి వచ్చేటప్పుడు మేబీ ఒక టూ త్రీ అలా ఉంటుంది. ఇప్పుడు కూడా చాలా మంది వస్తున్నారు. ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి ఇప్పుడు కూడా మధ్యాహ్నం. ఓకే, మనమైతే ఆటో తీసుకొని కిందకైతే వెళ్ళిపోదాం ఇంకా. సో కిందకు వెళ్ళిపోయి బస్ స్టాండ్లోకి వెళ్ళిపోయి బస్ ఎక్కడమే. ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అందరూ మంచిగా ఫోటో షూట్స్ చేసుకుంటున్నారనమాట. చూడండి, అంకుల్స్ కూడా ఫోటో తీసుకుంటున్నారు. మనకి టైం లేదు కాబట్టి మనం తొందరగా వెళ్ళిపోవాలి. ఆల్రెడీ త్రీ అయిపోయింది, మేము ఇంకా లంచ్ కూడా చేయలేదు. Bye bye. Lunch చేయలేదు కాబట్టి ఇక్కడికి వచ్చి చెరుకు రసం అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. చాలా అంటే చాలా ఆకలేస్తుంది. పొద్దున్న టిఫిన్ కూడా మంచిగా చేయలేదు నేను. చెరుకు రసం చెరుకు రసం అయితే చాలా బాగుంది. అంత స్వీట్గా లేదు, స్వీట్ లేనట్టు లేదు, మీడియంలో ఉంది, చాలా బాగుంది. అండ్ మనం అది తాగేసిన తర్వాత బస్ స్టాండ్లోకి అయితే వచ్చేసాం. బస్ స్టాండ్లో బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట.
ఒక టెన్ టు ఫిఫ్టీన్ అలా వెయిట్ చేసాం కానీ బస్సులు రాలేదు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అలా బస్సు వచ్చింది. అండ్ చాలామంది జనాలు ఉన్నారనమాట. ఆ బస్సు కూడా లోపల ముందే ఖాళీ అయిపోయింది. అండ్ ఇక్కడ బయట చూసారా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో.
ఏందయ్యా?
అమ్మ దేవుడా, ఈరోజు మేము వెళ్ళినట్టేరా అనుకున్నాం కానీ అలానే కింద మీద పడి వెళ్ళామన్నమాట. బస్సు ఎక్కాము. చూడండి ఎంత కష్టపడుతూ ఎక్కుతున్నారో. అసలు ఇంకా ఎక్కడానికి ప్లేస్ లేదు, అయినా కూడా వాళ్ళు అలానే ఎక్కుతున్నారు. మరి వాళ్ళు ఎక్కడుందామనో తెలియట్లేదు. చూసారా, లోపల జస్ట్ గాలి రావడానికి కూడా ప్లేస్ లేదనమాట, అంతమంది జనాలు ఉన్నారు. మీరు ఎప్పుడైనా వస్తే వెహికల్లో రావడం మంచిది, ఇలా బస్సులో రావడం కన్నా. ఎందుకంటే చాలామంది జనాలు ఉంటారు కాబట్టి మనం రాలేము. చూడండి లోపల అంత జనాలు ఉన్నా ఇక్కడ ఇంకా ఎక్కుతూనే ఉన్నారు. బస్ మూవ్ అయిపోతుంది అయినా కూడా ఎక్కుతూనే ఉన్నారనమాట వాళ్ళు. తర్వాత మనం ఆఫీస్కి వచ్చాము అటెండెన్స్ వేయడానికి, స్వైప్ అవుట్ వేయడానికి. సో తర్వాత ఆటో తీసుకొని ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది నాకు సేమ్ మైండ్ స్పేస్లో అనిపిస్తుంది, మీకు కూడా అలానే అనిపిస్తుందా? సో మనం ఉప్పల్ మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసి డైరెక్ట్ ఇంకా అమీర్పేట్కి టికెట్ తీసుకున్నాం అనమాట. చెప్పడం మర్చిపోయి, ఇక్కడ ఆకలి వేస్తుంది కాబట్టి బర్గర్ కింగ్లోకి వెళ్ళి తిన్నాము.
రండి.
తర్వాత బయలుదేరే అమీర్పేట్కి అయితే బయలుదేరిపోయాం. అమ్మ ఎలాగో మాకు వెళ్ళిన వెంటనే ట్రైన్ వచ్చేసింది, మెట్రో. వెళ్ళిన వెంటనే ఎక్కేసామన్నమాట. అండ్ మేము కార్ని తీసుకున్నాం, ఆకలేస్తుందని. ఈ కార్ని అయితే గట్టిగా పీకుతూనే ఉంది ఆ పాప పాని, అస్సలు రావట్లేదు, అది అస్సలు ఉడకలేదన్నమాట అవి.
గట్టిగుందా?
ఇంకేం చేస్తాం, వేస్ట్ అయిపోయినట్టే. And finally Ameerpet metro station దగ్గరికి అయితే వచ్చేసాం గైస్. అమ్మ చాలా స్ట్రగుల్ తర్వాత ఫైనల్లీ వచ్చేసాం. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Do like, share and subscribe guys. Bye.